ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలేనని పౌర హక్కుల సంఘం, ఆదివాసీ హక్కుల పోరాట వేదిక, ప్రజా సంఘాల నేతలు ఆరోపించారు. వెంటనే ఆపరేషన్ కగార్ పేరుతో అడవుల్లో కాల్పులు జరుపుతూ ఆదివాసులు జీవించే హక్కును కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు వెంటనే ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ప్రధానంగా ప్రజా సంఘాల తరఫున, పౌర హక్కుల సంఘాల తరఫున భారత పాలకులను ప్రశ్నిస్తున్నాం. సూటిగా భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన మీరు రాజ్యాంగ మౌలిక సూత్రాలను
ఆపాలి దండకారణ్యంలో రక్తపాతాన్ని వెంటనే. ఆపాలి, ఆపేయాలి. వెంటనే. మావోయిస్టులతో చర్చలను కేంద్ర ప్రభుత్వం వెంటనే.
ఆదివాసులపై జరుగుతున్న మారణకాండ, ఆదివాసీల జాతి
ఒక్క నిమిషం.
ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా, ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఉపసంహరించాలి సాయుధ బలగాలను వెంటనే. ఉపసంహరించాలి సాయుధ బలగాలను వెంటనే. ఎత్తివేయాలి దండకారణ్యంలో మోహరించిన పోలీస్ క్యాంపులను. దండకారణ్యంలో మోహరించిన పోలీసు క్యాంపులను. ఎన్కౌంటర్లన్నీ.
ఎన్కౌంటర్ను, కేశవరావు గూడెం ఎన్కౌంటర్ను.
మీడియా మిత్రులారా, అతి తక్కువ సమయంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఈ స్వల్పకాలిక నిరసన కార్యక్రమాన్ని పౌర హక్కుల సంఘం, ఇతర ప్రజా సంఘాలు, ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక తరఫున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు ఉద్యమ అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏర్పడి ఉంది. మొత్తం భారత సమాజాన్ని కేంద్ర ప్రభుత్వం ఒక నాలుగు రోడ్ల కూడలిలో నిలబెట్టింది. శాంతి కోరుకునే భారత సమాజానికి, సహనానికి మారుపేరైన భారత సమాజానికి, అహింసకు మారుపేరైన భారత సమాజానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ఎస్ పరివార్ అంతా కలిపి ఒక సవాలును విసిరింది. మీ వెళ్తానని భారత ప్రభుత్వం బాహాటంగా ప్రజల ఆకాంక్షను, అభిమతాలను లెక్క చేయకుండా తూటాలతో, తుపాకులతో సమాధానం చెప్పటం వల్ల ఇవాళ మే 21, 2025 నాడు ఎవరితోనైతే చర్చలు జరపాల్సి ఉంటుందో భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శితో నిజానికి భారత ప్రభుత్వం చర్చలు జరుపుతానంది. 2023 ఛత్తీస్గఢ్ ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో మేము మావోయిస్టు పార్టీతో చర్చలు జరపడానికి.
మిత్రులారా, నా పేరు రవి. నేను పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక తరఫున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాను. కామ్రేడ్ నంబళ్ళ కేశవరావు, సిపిఐ మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి, ఆయన తన సుదీర్ఘ 72 ఏళ్ల వయసులో ఆయనని నిన్న కేంద్ర ప్రభుత్వం హతమార్చింది. ఆయనది బూటకపు ఎన్కౌంటరా అనే ప్రశ్న కూడా తెలుస్తున్నది. ఆయన నిన్న ఎన్కౌంటర్ లోనే చనిపోయారా, లేక ఆయన ఒరిస్సాలో చికిత్స పొందుతుంటేనో ఒరిస్సాలో ఉంటేనో ఆయనను ఆయనతో పాటు వేరే వాళ్ళని పట్టుకొని ఆ తర్వాత అక్కడ స్టేజ్ ఎన్కౌంటర్ జరిగిందా అనేది నిజ నిర్ధారణ జరగవలసే ఉంది. ఇప్పుడు కామ్రేడ్ బసవరాజు లేదా కామ్రేడ్ మీరు కార్పొరేట్ సంస్థలకు మొత్తం దండకారణ్య అడవులను అప్పచెప్పడానికి 175 ఎంఓయూలు చేసుకున్నారు కదా. ఆ ఎంఓయూలు చేసుకుని వాటిని అమలు పరచాలంటే పార్లమెంట్ చేసిన చట్టం ప్రకారమే, పార్లమెంట్ చేసిన చట్టమే పేసా, అందులో ఉన్న ఆదివాసీ హక్కులను గౌరవించి ఆ ఎంఓయూలను అమలు చేస్తారా, లేకపోతే ఆ పేసాను తుంగలో చుట్టి అక్కడ ఇంద్రావతి నదిలో పడేసి ఈ కార్పొరేట్ సంస్థలకు అక్కడి అడవులను మైన్లను అప్పచెప్తారా? ఇది అమిత్ షాకు ఈ ప్రజా సంఘాలు ప్రజల తరఫున సవాల్ ఇది. అంతేకాదు ఈ వీటిని కాబట్టి ఇట్లా మావోయిస్టు నాయకత్వాన్ని అమలు జరిపి మాత్రమే ఆదివాసీ సమస్యలు కానీ ఆదివాసీలో జరుగుతున్న ఇది ఇంకొకటి, అది పరిష్కారం కాదు. మరొకటి మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు అది ఆదివాసుల సమస్య మాత్రమే కాదు, దండకారణ్య అడవులంటే మన భారతదేశానికే ఊపిరితిత్తులు లాంటివి. ఆ దండకారణ్యంలో ఈ రోజు అడవులని